హాయ్ సనా, హా తిన్నా, నువ్వు?
ఇప్పుడు ఇవి ఇంగ్లీష్ మాట్లాడితే తెలుగులో మాట్లాడవా?
ఇంగ్లీష్ రాదు, తెలుగులో మాట్లాడు.
ఇంగ్లీష్ రాదు మాకు.
I felt bad. ప్రతిసారి తను కలుద్దాం అన్నప్పుడు ఇక్కడ ఉండడు.
అట్లాంటిది మొన్న నేను చెప్పకుండా పోయినా అని చెప్పేసి పెద్ద పెద్ద మాట
ఏమన్నది? ఏమంట?
ఆ?
బ్రేకప్ అన్నదా?
ఆ, అట్లనే అన్నది ఇంకా.
బ్రేకప్.
ఇంకా సార్ వదిలేతో ఫోటో వీడియోలు కానీ ఏవి రా- రావు ఇంకా. ఏ మాట్లాడడం.
I also don't want talk to you. They call me.
ఎవరికి చూపిస్తున్నావు నీ యాటిట్యూడ్?
ప్రేమికులంతా ఒకటైనా నిలవరు నాతో పోటీ, ఒకరికి ఒకరను ప్రేమల్లో ఏ ముందు.
చెప్పు, మా తప్పు ఎవరిది?
నీదే.
మళ్ళీ నాదంటది.
తప్పంతా నాదేలే, చూపించకలలే, నీకిచ్చా దిగులే.
You promised me, right? తప్పు నాదైనా నీదైనా నువ్వే సారీ చెప్తావని.
మనసా మన్నించమంటూ అడగనులే తెలిసే.
సారీ స్పెల్లింగ్ చెప్పు.
టూ త్రీ డేస్ నుంచి కాల్ చేయలేదు.
అయ్యో, చెప్పేసి.
ఏయ్!
I'm very sorry అన్నాగా వందోసారి సరదాగా నవ్వేసేయ్.
సో గైస్, మ్యాటర్ ఏంటంటే చెప్పు, శ్రీగాడు వీడియోలు కొడతలేడు. కనీసం మేము ఎవరంటే అంటే కలుద్దామంటే కలుస్తలేడు. ఏడున్నారంటే ఎందుకు అని అంటున్నాడు. ఏం రీజన్స్ చెప్తలేడు, సరిగ్గా ఉంటలేడు, సరిగ్గా మాట్లాడతలేడు. మరి ఏమన్నా ఫ్యామిలీ టెన్షనా లేకపోతే ఏదన్నా అయిందా?
పిల్ల టెన్షన్.
పిల్ల టెన్షన్ అనుకుంటున్నాం. అందుకే ఆ పిల్లకి కాల్ చేద్దామని ఫిక్స్ అయినాం అనమాట. సరిగ్గా వీడియోలు అప్లోడ్ చేస్తలేడు. శ్రీప్రభ అఫీషియల్ వీడియోలు రిలీజ్ కాక చాలా రోజులు అవుతుంది గైస్, అబ్జర్వ్ చేస్తే.
బతుకు భారమై బాట పట్టిన నేను నా దారి
అట్లుంటది. వీడిదే పక్కనే ఉంటది, మూతి అట్లుంటది.
నా గుండె
నా బతుకు గోదారిరా.
సరే, నిన్ను లైట్ వాడుకుంటున్నాడు వాడు వాడు
లేదా? తెలుసు.
వాడుకుంటే వాడుకోలేదు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు
నిజంగా ఈ సాయి గాడు పెద్ద వేస్ట్ గాడు చూతాడు.
Thank you.
బాగుంది.
చాలా చాలా నిన్ను పొగుడుతున్నప్పుడు పొగిడించుకో.
డన్.
సనా చాలా జెన్యున్ అండ్ ట్రస్టెడ్ అన్నమాట. సోనగడు కెమెరా పట్టుకున్నాడు అయితే వాడు కూడా లఫుడ్ గాడు. జున్ను ఇంటికి పోతే వాళ్ళు ఎక్కడ పోయి తిందాం, ఎక్కడ పోయి తిందాం అని చూస్తాడు. గో గాయస్, వీళ్ళని దొరకబట్టడం చాలా కష్టం. ఫోన్ చేయి చాలు, నీ రొమాన్స్ కోసం చేయలే, వాడేదో బాధలో ఉన్నాడేమో. నిజంగానే మొన్న అంటే ఏ లవ్ లవ్ టెన్షన్ అన్నాడు, మరి ఎందుకు చెప్పలేడు సరిగ్గా.
నీ అమ్మ దగ్గర అట్లా
అచ్చులు పడ్డాయి.
నేనే గిచ్చిన
ఫేస్ వాష్ చేస్తుంటే నొప్పి వస్తుంది.
అయ్యో, నేను మర్చిపోయి లాక్ బటన్ కట్ అవుతుంది ఒకటి.
వేరే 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 నెంబర్లు సేవ్ చేసుకుంటాడు ఒక్కలా. అట్లా నేనేది మాట్లాడా? ఏ, నాకు నాకు అంత లేదు.
హలో.
హలో.
హలో వదినా.
అయ్యా.
సనా.
ఆ, తిన్నావా వదినా?
హాయ్ సనా, హా తిన్నా, నువ్వు?
ఇప్పుడు ఇవి ఇంగ్లీష్ మాట్లాడితే తెలుగులో మాట్లాడవా?
ఇంగ్లీష్ రాదు, తెలుగులో మాట్లాడు.
ఇంగ్లీష్ రాదు మాకు.
యాహ్! తెలుగులోనే మాట్లాడతా. కానీ నాకు ఆ! చెప్పు. తెలుగులోనే మాట్లాడతా.
ఏమైంది నీకు శ్రీ అన్నకి ఏమైనా గొడవ అయిందా అక్క?
వదిన అన్నావు కదా.
ఛీ సారీ వదినా.
ఆ! తనేమని చెప్పారా మీకు?
లేదు, తను వీడియోస్కి పిలిచినా రావట్లేదు, బయటికి వెళ్దామన్నా కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, మళ్ళీ కాల్ చేస్తేనేమో ఏవేవో రీజన్స్ చెప్తుండు,
ఓవర్ యాక్షన్ తెంగుతున్నాడు, మాకు చిరాకు చిరాకు తెంగిపిస్తున్నాడు. బయటికి రా. ఈమెకి ఇంగ్లీష్ తెలుగు బూతులు అర్థం కాదు.
ఇంకా వీడియోస్ కూడా కొడతలేడు.
ఆగు, ఈమెకి బూత్ బూతులు అర్థమవుతాయా నీకు?
అర్థమవుతాయి.
ఆ! అంటే అన్నీ అర్థం కావు.
ఆడు మాకు బీపీ బీపీ తెప్పిస్తున్నాడు. Because ఎందుకంటే వాడు వీడియోలకు రారా, ఎందుకు రా వీడియోలో, మీకు ఎందుకే, నాకు నాకు చాలా టెన్షన్స్ ఉన్నాయి, నా అసలు నా మూడ్ బాగాలేదు, నా మనసు బాగాలేదు, తొక్క బాగాలేదు అంటున్నాడు. ఎందుకు అంటే చెప్తలేడు.
ఒక టూ వీక్స్ అవుతుందేమో వీడియో అప్లోడ్ చేయక.
సాయిగల్లా చేస్తున్నాడు.
ఏ నేనేం చేసిన?
ఏమైనా గొడవైందా వదినా?
అంటే యాక్చువల్‌గా నేను మొన్న ఆహ్,
మొన్నా
ఏమైందంటే నేను మొన్న I was not fine, like కొంచెం మూడ్ ఆఫ్‌లో ఉండే నేను.
ఉమ్.
I was stressed out about something, like కొంచెం స్ట్రెస్‌లో ఉండే.
ఈమెకి నువ్వు ఇంగ్లీష్లో చెప్తే ఈమెకు అర్థమే కాదు.
ఓ బా గట్టిగా మాట్లాడు, తినలే.
ఆగు, మ్యూట్లో పెడతా. దీ మొడ్డల మొహానికి ఇంగ్లీష్ రాదు గైస్, ఊతుంది ఇది ఇది
హలో! వినిపిస్తుందా?
ఏ నాకు వచ్చు ఎరిపుగ్దారా.
చెప్పు.
హలో!
చెప్పు, వింటున్నా చెప్పు.
నా- నాకు కొంచెం మొన్న లైక్ స్ట్రెస్‌లో ఉండే నేను. I was not feeling well. కొంచెం మూడ్ బాగాలేకుంటే I wanted to meet him. కలుద్దాం అనుకున్నా శ్రీని.
ఆ.
కాల్ చేస్తే కలుద్దాం అంటే తను చెప్పారు I'm not in Hyderabad అని. He was not in Hyderabad ఆ టైంలో.
um.
అవును, మొన్న four days back three days back Goa పోయిండు.
అవును.
I felt bad. ప్రతిసారి తను కలుద్దాం అన్నప్పుడు ఇక్కడ ఉండడు హైదరాబాద్‌లో.
ఓ
సో కొంచెం కోపంలో నేను మాట్లాడినా ప్రతిసారి ఇదేంటి
ఏమన్నా అంత పెద్ద హట్టి ఆడ హట్టు కాడే ఎన్ని అన్నా కూడా క్యామెల్ అంటేనే ఫీల్ కాడు.
అంటే మోనికా చూడు, do you have a boyfriend?
No, only single life.
Okay.
కింగులం తెల్ల తెల్లకున్న తాజ్ మహల్ కి రంగులేసి రచ్చలేపే గబ్బర్ సింగులం.
ఓకే. చూడు, see, when you have a boyfriend, boyfriend ఉన్నప్పుడు వెన్ నాకు బాధ అన్న, నాకు తెలుగు సరిగ్గా రావడం లేదు. ఓకే. నేను బాధలో ఉన్నప్పుడు I want him, right? నాకు కావాలనిపిస్తుంది కదా! కానీ ప్రతిసారి తను
నీకు అర్థమైందా?
ఏమో చెప్తుంది అసలు,
ఇంకా కూడా నేను కొంచెం చాలా మూడ్ ఆఫ్‌లో
నేను చెప్తలే, మీకు
ఏమింటున్నా.
ఉండే. I wanted him.
అర్థమవుతుంది.
తను లేకుండే నేను కోపంలో ఏమన్నా అంటే ఈ రిలేషన్ ఓన్లీ వేస్ట్. నువ్వు నాకు అవసరం ఉన్నప్పుడు
అంత పెద్ద మాట అన్నావా, దానికే హట్ అయింది అనుకున్నా.
ఆ!
అవునే కరెక్ట్.
సో మేము ఒకసారి వాడి దగ్గరికి వెళ్తాం ఇప్పుడు. మేము యాక్చువల్గా వీడియో పెట్టుకున్నాం, అందుకే కాల్ చేసిన నీకు. వీడియోలనే మళ్ళీ రాంగ్ అనుకోకు. మేము వాడి దగ్గరికి వెళ్ళి ఏమైందో కనుక్కొని నీకు ఒకసారి మళ్ళీ కాల్ చేస్తాం
ఇప్పుడు పోగానే బేబీ తిన్నావా అని అంటుంది.
అన్నది. అసలు నీ లెక్క సాయి లెక్క.
అంటది, నువ్వు చూడు, నేను చూసిన.
సో ఓకేనా?
అవునా?
సో గైస్ నీ లెక్క అనుకుంటున్నా, ఎంత గొడవ అయినా సరే పోయి మూతి ఆపకుండా మూతులు మూతి పెట్టడానికి
సరే
నేనేం
కాదు
నీకు
సాపాను,
కాదు, ఫస్ట్ నాకు ఒకటి చెప్పరా, ఆమె మాట్లాడేది మీకు ఏమైనా అర్థమైందా?
సిగ్గుంటుంది, బయట అందరికి అర్థమైంది. ఈ ఎర్రిపుకే మొట్టలో అంట ఏమంటుంది.
నాకు అర్థమైంది.
అందుకే చిన్న ఉన్నప్పుడు చిన్న ఉన్నప్పుడు లవ్
ఏమర్థం ఏమర్థం కాదు
ఆమె ఏమన్నా తెలుసా, నేను కొంచెం మూడ్ ఆఫ్ ఉంటే ఆ శ్రీని కలవాలనుకున్నా కానీ శ్రీ ఆ టైంలో హైదరాబాద్ లో లేడు, నాకు బాధ అనిపించింది అని అన్నది.
ఏ ముక్కక్క గుద్ద మూసుకున్నాడు.
అంతేనా కాదా చెప్పు చెప్పు.
ఆ ముక్కు ఇంత పెద్దగా ఉన్నది.
ఎర్రి పుట్టానా గోవాలో పోతే నేనే కదా రూమ్లో మాట్లాడేది, నాకే చెప్తున్నావు.
హిందీ ముస్లిం అయినప్పుడు హిందీ రాకపోతే చెప్పు తీసుకుపడతారు దాన్ని. దా ఏడున్నాడు శివకి జై.
ఆవిడ ఎట్లా కూర్చుందో, దొంగ కూర్చుంది.
సో గైస్ సోను గారు చాలా తింటాడు గైస్. సోను గారు తిన్నాకే ఉంటాడు. వీళ్ళకి సిగ్గు మానవ అంటే ఏ జరగా, ఎప్పుడు మీద మీద పడతావు, సిగ్గు అనిపించదా కొంచెం కూడా? వచ్చేద్దాం వచ్చేద్దాం, ఇలా మంచిగా వస్తుంది తెలుసా వీడియో.
వచ్చేసాం వచ్చేసాం శ్రీ అన్న దగ్గరికి వచ్చేసాం.
శ్రీగారి దగ్గరకు వచ్చేసాం. వీడియో వీడియో అప్లోడ్ ఎన్ని రోజులు
ఏంటిరా?
పెట్టేశాం పెట్టేశాం.
అవుతుంది? రిషి స్టైలిష్ వచ్చి ఏంది శ్రీప్రభ ఆఫీషియల్ వీడియో లేదు బ్రో.
టూ వీక్స్ అవుతుంది బ్రో.
పబ్లిక్ ఏమైంది? కొట్టిర్రు ఎవరైనా?
లేదు, హెల్త్ బాగాలేదు మంచిగా.
కొట్టి ఇట్లా గుద్దుకున్నావు లేకపోతే ఇట్లా స్టైల్గా?
ఏ ఏం చేస్తున్నావు రా? రొమాన్స్ చేస్తున్నావు, గూగుల్ చేసుకో.
ఏమైందిరా, ఎందుకు వీడియోలు అప్లోడ్ చేస్తున్నావురా ఎర్రి పువ్వు?
షర్ట్ బాగుంది రోల్
నీతో బూతులు మాట్లాడతలేం, నీతో వచ్చినప్పుడు మాట్లాడలేం, మేము బయట
మూడ్ బాగాలేదు,
బ్రో,
మాట్లాడు.
Camel bro, camel
shirt బాగుంది role.
mood లేదు మరి.
నేను కొత్త పేరు పెట్టినా శ్రీగడికి, నేను క్యామిల్ అని పేరు పెట్టాను.
ఏ కెమెరా ఏంటి? కెమెరా
నువ్వు అట్లుంటే అందంగా.
camel.
చింపాంజీ.
నేను చింపాంజీనే, నువ్వు క్యామిల్ అని చెప్తున్నా.
సరే కానీ మీ మీ లవ్కి ఫోన్ చేసిన
ఫోన్ చేసినాం మేము.
ఏయ్
ఏమన్నా
అయితే ఏమంటుంది తెలుసా ఇంగ్లీష్ రా, నాకు చాలా బాధ అనిపించింది. ఏమన్నది రా
ఇక మొడ్డాదికి రాదు కదా.
ఎందుకు చేసిర్రు?
ఏ ఏం ఎందుకురా అట్టయినా అంత
I felt very bad when I want to meet
ఏమంటుంది?
చిన్నదానికి?
not.
అంత చిన్నదానికి అట్టెందుకు?
హట్టు చిన్నదాని కాదు, ఒక మాటకైనా.
ఏ మాటకి
నాకు తెలుసు, మేము విన్నాం.
ఈ ఫైవ్ ఇయర్స్ లవ్లో కూడా ఎప్పుడు రికార్డ్ అవుతుంది అంతా.
అవుతుంది చెప్పు.
ఈ ఫైవ్ ఇయర్స్ లవ్లో ఎట్లా ఉంటుండే అంటే, మాది ఆమెకి కొంచెం అక్కడ యూఎస్ ఉంటుండే, నేను ఇక్కడ ఇండియా. అండ్ ఇంకో ఇంట్లో ఇంట్లో ఉన్నప్పుడు కూడా, ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎక్కువగా నేను అంటే ఆమె టైం ఇవ్వాలన్నమాట. అంటే ఆమె టైం ఇచ్చినప్పుడు నేను కలవాలి, ఎందుకంటే ఇంట్లో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, రూల్స్ ఉంటాయి.
అవును, అది ఫస్ట్ నుండి అంతే.
మీ ఇద్దరు ఎప్పుడు మా మా కూడా నాకు కూడా పడినా నేను కూడా ఎప్పుడు అంత ఎప్పుడు అట్లా తీసుకోలేమన్నమాట.
అవును మన
ఓకే నో ప్రాబ్లం, నీకు ఎప్పుడు చెప్తా చెప్పు, నాకు వన్ అవర్ ముందు ఎప్పుడు నేను ఫ్రీ అవుతా అని చెప్పి ఆ ఫ్రీ కలిసిటాను అనమాట. అట్లాంటిది మొన్న నేను చెప్పకుండా పోయినా అని చెప్పేసి పెద్ద పెద్ద మాట మాట్లాడేసింది.
ఏమన్నది? ఏ మాట కట్ అయినావు బ్రో?
బ్రేకప్.
బ్రేకప్ అన్నదా? రిలేషన్ బ్రేకప్
అట్లానే అన్నది. ఇంకా ఏమన్నది?
ఇలాంటి Relationship అవసరమా అని అనిపించింది అన్నది ఆమె.
మళ్ళీ అనిపి ఎందుకు అనిపిస్తుంది డూడ్?
ఫోన్ చేయి ఆమె, ఫోన్ చేయి
అవును రా,
ఏ ఏం
ఆమె,
ఫోన్ చేయరు ఒకసారి.
చేయక అరే నేను మొన్ననే ఎయిర్పోర్ట్కి పోయి పెద్ద పంచాయతీ అవన్నీ చేసిన, వద్దు ఇంకా.
వదినకు ఫోన్ చేయి.
ఇప్పుడు ఏం
అవు
అందుకే చేయదు అసలు.
ఎయిర్పోర్ట్లో పోతలేం, మేము పోతున్నాం.
ఇంకోసారి వదిలతో ఫోటో వీడియోలు కానీ ఏవి రావు ఇంకా.
చెల్లు వదినొద్దు.
చెప్పేసా వేరే వదిన వచ్చిందంట అని చెప్పి.
ఏయ్
ఇగో మాట్లాడరు.
వద్దురా.
హలో హలో,
హలో.
హలో
ఇంగో శ్రీ ఏమంటుండు తెలుసా?
హ్మ్.
ఆ లాస్ట్ ఒక వడ్డ అన్నావంట, ఇలాంటి రిలేషన్ అవసరమా అనిపిస్తుంది అని అన్నావంట, దానికి చాలా హర్ట్ అయిందంట, తీసుకోలేకపోతుందంట అని చెప్తున్నాడు.
అవును మోనిక, నేను అన్నది చెప్పిండు, తను చేసింది.
ఏం చేసినా?
ఇగో ఆయనతో అడుగు.
ఏ మాట్లాడడం
నాకు అవసరం. I also don't want talk to you. They call me.
ఎవరికి చూపిస్తున్నావు నీ యాటిట్యూడ్?
ప్రేమికులంతా ఒకటైనా నిలవరు నాతో పోటీ. ఒకరికి ఒకరను ప్రేమల్లో ఏ ముందు.
Don't talk to me Lathasri.
ఓ నాకు కోపం తెప్పి ఏంటి
ఇప్పుడు ఎవరు మాట్లాడుకోరు ఇప్పుడు.
శ్రీశైలం
మాట్లాడ,
మనం మాట్లాడుకోవాలి.
తప్పు నాది కాదు, తప్పు నీది.
మాట్లాడుకోరు.
సారీ చెప్పు.
కాళీం శ్రీశైలం
ఆగరా,
నేనెందుకు చెప్పాలి సారీ? నువ్వు చెప్పు.
ఎందుకు ఎందుకు చెప్పాలి చెప్పవా?
అయ్యో, ప్రతిసారి నువ్వు బిజీ ఉంటావు.
ప్రతిసారి నీకోసం నీగా టైం తీసుకుంటూ ఉండేటోని.
హా?
నా ఇప్పుడు నా టైం కోసం వచ్చిన ఒక్కరోజైనా?
ఏంటి?
ప్రతిసారి నీకు ఎప్పుడు టైం ఫ్రీ ఉంటే ఆ టైంలో వచ్చి కలిసేటోని నేను నేను అవునా? నువ్వు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడే కాల్ చేసేటోని. ఏదైనా ఫోన్ చేయనిచ్చినావు నన్ను ఒక్కసారైనా? చెప్పు. ఇప్పుడు మాటలు వస్తలేవు. వీళ్ళందరం కూడా ఏమేమి పెద్ద పెద్ద మాట మాట్లాడుతున్నావు అంట మళ్ళా.
ఆమె ఏం పెద్ద పెద్దగా మాట్లాడలే.
ఏ ఏమైంది అని అడిగినాం అంతే మేము.
నేనేం చెప్పలేదు.
వీడియోస్ అప్లోడ్ చేస్తలేవు, ఏమైంది హట్.
చెప్పు, మా తప్పు ఎవరిది?
నీదే.
మళ్ళీ నాదంటది.
తప్పంతా నాదేలే, చూపించకలలే, నీకిచ్చా దిగులే.
ఏ సైకో.
మీరు సన్నసాయిలకి కాదా కొట్టిన కూడా పెట్టుకుని మళ్ళీ మూతులు మూతులు కలుపుకోరా?
నువ్వు ప్రామిస్ చేసినావు కదా, తప్పు నాదైనా నీదైనా నువ్వే సారీ చెప్పాలని.
లేదు, మేము ఇద్దరం ఎట్లా అంటే ఎంత ఏమైనా సరే ఫస్ట్ మాట్లాడాలి అన్నట్టు అంతే.
మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు.
అంటే మాకు తెలియలేదా ఇద్దరికి?
అంటే వీళ్ళలాగా ఎంత పుష్పల్లా చేస్తారేమో అంటే నీ దగ్గర ఉన్నప్పుడు బూతులు మాట్లాడదాన్ని రూల్ పెట్టినావు బ్రో, అందుకే కంట్రోల్ ఉంటున్నా.
లేదు. చెప్పు బే, ఇప్పుడు ఏంది చెప్పు, మాట్లాడవా?
చూడు అటు ఎందుకు చూస్తున్నావు?
బేబీ ఏంది మళ్ళీ మేము ఎవరిదాకా మాట్లాడే పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం అదేనా?
హలో మా పిల్ల బ్రో.
ఆ.
మరి అట్లే ఉంటుంది బ్రో ఎవరికైనా.
హలో,
మొన్న I was not feeling fine. నా మూడ్ ఆఫ్ లో ఉంటే I wanted to meet you.
అమ్మ ఇంగ్లీష్
నువ్వు హైదరాబాద్ లో లేవు అప్పుడు.
నేను హైదరాబాద్ అంటే నాకు గోవా వెళ్ళినా నేను సరదాగా.
చెప్పెందుకు వెళ్ళలేవు? చెప్పెళ్తావు కదా.
మూడ్ బాగాలేదు చెప్. Midnight four o'clock flight book చేసి వాడు ఎవరు తాగిండు?
చెప్పు, తాగేసి వెళ్ళిపోయినా అని చెప్పి ఎందుకు అబద్ధం ఆడుతున్నావు?
అది అనుకోకుండా వెళ్ళిపోయినా.
సాయిగాడు అనుకుంటుందా శ్రీని?
నేను ఫ్లైట్ క్యాన్సిల్ చేసి చేసుకుంది ఎవరి కోసం?
నువ్వు నాకు చెప్పినావు ఫ్లైట్ కానీ నేను ఎయిర్పోర్ట్కి వచ్చి నీకోసం వెతికిన కుక్కలాగా, అది మర్చిపోయినావా?
కుక్కలా కాదన్న శ్రీ అన్న లెక్క.
కానీ కానీ క్యాన్సిల్ చేసుకున్నా కదా నీకోసం నేను.
అంటే శ్రీనాథ్ కుక్క అన్నారా? మరి చేసుకున్నావు, కలిసే కదా నెక్స్ట్ డేనే. దానికి పెద్ద పెద్ద మాటలు అవసరమా?
తప్పు నీదే కానీ
Relationship ఉండడం లేదు, అసలు Relationship ఉన్నామా లేదా?
ఆ రోజు కోపంలో మాట్లాడినా.
మరి సారీ చెప్పు, మళ్ళీ కోపంలో మాట్లాడినావు కదా.
You promised me right, తప్పు నాదైనా నీదైనా నువ్వే సారీ చెప్తావని.
మనసా మన్నించమంటూ అడగనులే తెలిసే.
అది పదిసార్లు నేనే చెప్తా ఇక.
లొంగాలి వంగాలి అంటుంది ఆమె.
నిజంగా లేదు, నిజంగా నేను ఒప్పుకుంటా, ప్రతిసారి నేనే సారీ చెప్తా.
అబ్బో శ్రీ దాంట్లో ఇంటింటే
ఎందుకు ఒక చిన్న సారీతో చెప్తే పోయేదేముంది?
ఈసారి బాగా హర్ట్ అయిందంట, నువ్వు నువ్వే చెప్పాలి నేను చేస్తున్నాడు.
ఈసారి నువ్వు చెప్పు. నిజంగా అంటే నాకు పరిసరం అంటే ఇట్లా గొడవ పడతారు కపుల్స్, సారీ చెప్పుకోవాలంటారు కదా, ఒక చిన్న సారి పో చెప్తే పోయేదేముందని చెప్పి చెప్పేటుండే ప్రతిసారి.
అంటే పోయేదేముంది తిరిగి ప్రేమిస్తారని ఆడ అనుకుంటుండు, బట్ ఈసారి హట్ అయింది.
కానీ ఈసారి ఏకంగా అవసరం లేదు నాకు బ్రేకప్.
సరే, you have Monica, Sana, Sai with you కదా, వాళ్ళని అడుగుదాం తప్పు ఎవరితో, వాళ్ళే సారీ చెప్పాలి.
నువ్వు చెప్పు, ఇది కూడా చెప్పవా? ప్రతిసారి శ్రీప్రభ సారీ చెప్తానని చెప్పి ఒప్పుకో. అండ్ ప్రతిసారి ఫస్ట్ టైం ఎవరు ఇస్తారో ఎవరు ఇయ్యరో అని కూడా అది కూడా చెప్పు.
తప్పు వాళ్ళదైతే వాళ్ళు సారీ అంట.
అప్పుడు వాళ్ళు చెప్తారు తప్పు ఉందో కాదు.
అదంతా కాదు, మోనికా, సనా ఇంకా సాయిని అడుగు, తప్పు ఎవరితో వాళ్ళే సారీ చెప్పాలి.
ఎందుకంత కాదు, వాళ్ళే ఇరవై నాలుగు గంటలు కొట్టుకుంటుంటారు, పోయి పోయి అలా నడవమంటున్నావా?
ఎప్పుడు ఎవడు చేసిపోతారో అర్థమవుతలే.
అయ్యో మనం ఇద్దరం చచ్చిపోతాం.
మేము ఎంత కొట్టుకున్నా ఎంత పెద్ద లొల్లి కాలేదు మనకు.
బేబీగో నువ్వు సారీ చెప్పు, క్షమించేస్తా.
మేము ఒక బుద్ధితో కలిసిపోద్దాం.
హలో డిస్టర్బ్ చేయకరా, మాట్లాడుతున్నా
హా.
సారీ అంటే చెప్పు.
అది చెప్పాలి. ఏ సారీ చెప్పు.
సారీ చెప్పు, సారీ స్పెల్లింగ్ చెప్పు.
కాల్ చేయలే నువ్వు టూ త్రీ డేస్ నుంచి కాల్
ఎస్ఓఆర్ఆర్ఐ.
అయ్యో చెప్పేసి
చేయలేదు కదా, ఎప్పుడు ఎందుకు?
ఏ
I'm very sorry అన్నాగా వందోసారి సరదాగా నవ్వేసై.
అయిపోయింది అయిపోయింది, సారీ చెప్పిండు
ఏంటి?
టూ త్రీ డేస్ నుంచి నువ్వు కాల్ చేయలేదు కదా, ఎప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? వాళ్ళు వాళ్ళు కాల్ చేస్తే మాట్లాడతావా?
అదే మీరు కొట్టుకొని చచ్చిపోండి గాయస్. నీకు హలో
అరే పోవే.
అన్నానా.
హలో, నీకు తప్పు
ఇగో ఒక
వదినా.
అనిపిస్తే నువ్వు కాల్ చేస్తారు, ఎప్పుడు నీకు తప్పు అనిపిస్తే నువ్వు కాల్ చేస్తావు,
నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు.
అంతే.
అంతే, అంత మించి లేదు.
లారీతో.
సరే నువ్వు సరే డన్. నువ్వు చెప్పు, నువ్వు ఫోన్ చేసే వరకు నేను ఫోన్ చేయను, నేను ఫోన్ చేసే నువ్వు చేయకు సరేనా? ఉండు, ఎన్ని రోజులు ఉంటావు ఉండు.
సరే, నా తప్పు అనిపిస్తే నేను కాల్, నేను సారీ చెప్తా, నీ తప్పు అనిపిస్తే
ఏ కదా మా అంటే మళ్ళీ ఫ్లైట్ బుక్ చేసుకున్నా పోతా అంటావు అంతే. ఎట్లా పోయేది పోతావు పో.
పోతే మళ్ళీ ఏడ్చేది నువ్వే. ఇప్పటికే వీడియోలు కొడతావు, మళ్ళీ వీడియోలు అయితే కొడతలే బాడకో.
ఏ మేడం మూడు బాగాలేదు నీ అమ్మ, నీ వల్ల వీడియో షూట్ చేస్తాను రెవెన్యూ
పోన్లే వదినా, పో, ఏం కాదు.
ఏంటి?
నీ వల్ల షూట్ కూడా చేయట్లే నా ఛానల్లో.
నేను సారీ చెప్తే అయిపోతుంది కదా.
వెరీ సారీ అన్నాగా వందోసారి సరదాగా నవ్వేసై.
చెప్పు మా, నువ్వు చెప్పొచ్చు కదా, నీ ఫైవ్ ఇయర్స్ నాతో సారీ ఇప్పించుకున్నావు ఐదు వందల సార్లు.
సరే, తప్పు నాదైతే నేను చెప్తా, తప్పు నీదైతే నువ్వు చెప్పు, సరేనా?
నువ్వు ఇది ఎప్పుడు తప్పు పడుతుంది
ఆ తప్ప ఆమె చెప్తుంది కదా, ఆమె తప్పు అనిపిస్తే ఆమె కాల్ చేసి సారీ చెప్తా అంటే నీ తప్పు అనిపి అప్పుడు అనిపిస్తే ఈ రోజు అంతా టైం తీసుకోరు, రేపు ఎవరు కాల్
ఆమె తప్పు అనిపించండి మాకు.
అనిపిస్తే.
చేస్తారు, ఎవరు సారీ చెప్తారో వాళ్ళు ఆ దాంట్లో చూసుకోరు గైస్.
ఈరోజు అంతా టైం తీసుకో. చెప్పు, డన్.
అంటిల్ then cut చేస్తా మళ్ళీ.
అవసరం లేదు.
అయ్యా ఏంది అట్లా కట్ చేసిరా
ఏ
నేను ఇంగ్లీష్
మీరు?
మంచి పని చేసినావు, గుడ్ గర్ల్, నువ్వు మంచి పని చేసినావు.
ఎక్కువ మళ్ళీ ఏ రిప్పు కానీ నీకు ఇంగ్లీష్ అత్తలేదు. ఆమె మాట్లాడినప్పుడు తలకాయ చూసి మూత మూత పెట్టడానికి కూతున్నావు నువ్వు. ఊ అంటే ఇటు ఇట్రా
నిజంగా తెలుసా మనకి ప్రతిసారి సారీనే చెప్పాలి తెలుసా, ఎప్పుడు ఒక్కసారి సారీ చెప్పదు.
ఎందుకు చెప్పాలి ఆడోళ్ళు?
ఇంకా కాగితం
అయ్యా
ఎందుకు చెప్పాలా సారీ అంట?
ఊకుగాను మా తమ్ముని దగ్గర కోకు, మా తమ్ముడు కూడా వేరే పర్సనల్ లైఫ్ ఉంది సనా.
ఏదో ఫ్రీ దొరికినా నీకేమన్నా?
నాకు కూడా పర్సనల్ లైఫ్ ఉంది.
ఇట్లా ఏదో సో గైస్, శ్రీ గారు సారీ చెప్తారు, ఆమె సారీ చెప్తారు తెలియదు. నిజంగానే ఆ మాట హట్టింగ్ ఉంటుంది, ఇలాంటి రిలేషన్ అవసరం ఉందా అని అనడం తప్పు. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.